Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుంటున్నాం, which is nothing but insulin resistance ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఎలాంటి టెస్ట్లు అనేవి చేయించుకోవాలి. మొదటి fasting blood glucose sugar or blood glucose level అనేది చెప్పొచ్చు. అంటే మీరు నైట్ తిన్న తర్వాత ఒక 12 అవర్స్ గ్యాప్ తర్వాత మీరు ఈ టెస్ట్ చేయించుకుంటే ఫాస్టింగ్ లో అంటే ఏమి తినకుండా ఉన్నప్పుడు మీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఎంత ఉంది అనేది తెలుసుకోవడానికి అన్నమాట. దీంట్లోనే పీపీ పోస్ట్ ప్రాండియల్ అంటే తిన్న తర్వాత బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఎలా ఉంది, తిన్న 2 గంటల తర్వాత చేస్తారు. అది కాకుండా HbA1c 3 నెలలకి యావరేజ్ గ్లూకోజ్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్, ఇది కూడా అంతే, మనకి గ్లూకోజ్ టాలరెన్స్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది. Next lipid panel. Lipid panel చాలా ఇంపార్టెంట్ అండి. ఇది డైరెక్ట్ గా గ్లూకోజ్ are insulin resistance ని చెప్పదు, కానీ హైపర్ లిపిడీమియా ఉన్న వాళ్ళలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. హైపర్ లిపిడీమియా అంటే ఏంటి? మీరు కనుక ఇప్పుడు లిపిడ్ ప్రొఫైల్ మీ దగ్గర ఉందనుకోండి, దాంట్లో triglyceride, cholesterol, LDL which is low density lipoprotein, VLDL very low density lipoprotein, దాంతోపాటు HDL అనేవి ఉంటాయి. సో కొలెస్ట్రాల్ కనుక ఎక్కువ ఉన్నా, ట్రైగ్లిజరైడ్ కనుక ఎక్కువ ఉన్నా, LDL ఎక్కువ ఉన్నా, VLDL ఎక్కువ ఉన్నా వాటిని హైపర్ లిపిడీమియా అని అంటాం. ఈ హైపర్ లిపిడీమియా ఎందుకు వస్తుందో చెప్పనా? చాలా మందికి HDL పడిపోవడం వల్ల వస్తుంది. HDL అంటే ఏంటి? హై డెన్సిటీ లైపోప్రోటీన్. ఇది మంచి ఫ్యాట్ అన్నమాట. మంచి ఫ్యాట్ ఉన్నంత కాలము బ్యాడ్ ఫ్యాట్ తొందరగా పేరుకోదు బాడీలో. సో ఇది మీరు కంపల్సరీ చెక్ చేయించుకోవాలి. నెక్స్ట్ HOMA-IR అంటే homeostatic model assessment for insulin resistance. ఇది కూడా మనకు బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది జస్ట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ గురించి మాత్రమే ఈ టెస్ట్లు అండి. అది కాకుండా PCOS గురించి ఎలాంటి టెస్టులు చేయాలి అనేది ఆల్రెడీ వీడియో చేస్తున్నాము. The link will be provided in the description box, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక PCOS, insulin resistance, type 2 diabetes, లేదు అని అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, లేదు అని అంటే ఆటో యాంటీబాడీస్ వల్ల వచ్చిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ తో పోరాడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అండ్ రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్. ఆన్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే, అంటే దూరంగా ఉంటే కనుక ఆన్లైన్లో మమ్మల్ని ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ సంప్రదించవచ్చు. అలా కాకుండా దగ్గర ఉంటే మాత్రం బ్రాంచ్కి మీరు ఆఫ్లైన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుంది. యుఎస్ఏలో ఉంటే 3 to 5 business days. అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే, కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ లేదు అని అంటే మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక PCOS, PCOD, female reproductive organ diseases, insulin resistance, type 2 diabetes ఇట్లాంటి వాటితో కనుక బాధపడుతూ ఉంటే హోమియోపతి ఎంత మంచి ఆప్షన్ మనం మాట్లాడుకున్నాం కదండి.
బట్ హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఇక్కడ మనకి హై సక్సెస్ ఛాన్స్ ఉందండి. అంటే ఆల్రెడీ మేము PCOS with insulin resistance, PCOD, endometriosis, adenomyosis, female reproductive organ diseases ఇట్లాంటి వాటిలో గుడ్ సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి ఇంకా డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది and line of treatment explain చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి personal care here at Fidicus top notch ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తున్నామండి. So if you want to choose cure, మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలనుకుంటే try choosing Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.